ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు పువ్వల సేతు పెట్టగా ఊదుకొని తిన్నవ బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా. ఆవులేగా దూడను చూస్తుంటే తల్లి ప్రేమ గుర్తుకొచ్చెరా, ఆ రెప్ప కింది కోడి పిల్లను చూస్తుంటే నా మనసు తలుకు మంది బిడ్డ. ఆ గూటిలోని గుడ్డి దీపమే నన్ను చూసి నివ్వరబోయింది కొడుకా, ఓడిపోయి ఒంటరి తనమొచ్చే నన్ను తెలిసి ఓదార్చుతున్నది బిడ్డ, గోస ఓడ గోసరిల్లుతుంది కొడుకా. నీ నెత్తుటి త్యాగాల గాయాన్ని ఆ పువ్వుల్లో చూస్తున్న కొడుకా, అయినా ఒక రోజుకే అవి వాడిపోతూ నన్ను ఏడిపిస్తున్నాయి బిడ్డ. ఆ పూలకు నూరేళ్ళ ఆయుషు పోయిమని దేవుణ్ణి తిడుతున్న కొడుకా, అయినా ఒక రోజుకే అవి వాడిపోతూ నన్ను ఏడిపిస్తున్నాయి బిడ్డ. ఆ దేవిని కొడుకులకు సావుండదని తెలిసి, ఆ దేవిని కొడుకులకు సావుండదని తెలిసి ఆట ఆడిండు బిడ్డ, వాడు దొంగాట ఆడిండు కొడుకా. జై శ్రీకాంతాచారి, జై హింద్.